ఇది నేను చెప్తున్న మాట కాదు, దేవుని వాక్యంలో ప్రస్తావించబడిన సందర్భాలు మీకు అర్థమవడం చెప్తున్నా. కనుక దేవుడు మన జీవనం కొరకు డబ్బులు ఇచ్చాడు, జబ్బులు ఇచ్చాడా? డబ్బులా జబ్బులా చెప్పండి, మాట్లాడతలేదేంది? నాలుగు ఇంట్లో పెట్టి వచ్చారేంది? నాలుక నాలుక ఈరోజు ఈస్టర్ పండుగ, ఎన్ని వెరైటీలు చూడాలా. ఆడికెళ్ళి ఒలిసిపోయి ఇంటికి వచ్చిన తర్వాత ఏం తినపోతుంది, నేను ఫీల్ అయిపోతా. నువ్వు ఇంటికాడు ఉండని చెప్పి ఎలా మీకు తగిలించి వచ్చావా? ఉన్నాయా నాలుగులు? ఉంటే గట్టిగా చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. నాతో పోటీ పడండి. పునరుద్ధానుడే
జయశీలి మృతిని జయించి లేచినాడే.
అసలు మీ మొఖాలు చూస్తే ఆయన లేచాడు ఇంకా ఆడే ఉన్నాడు, నాకు డౌట్ వస్తుంది. ఆడ పెట్టి పాడుతున్నారు మీరు. ఎంత ఉల్లాసంగా ఉండాలండి. నాకే వాడుకున్నంత ఉల్లాసం మనకు లేకపోతే అట్టండి. పండగ పేరు చెప్పి నాకే వాడుకున్నంత ఉల్లాసం నీకు లేకపోతే ఏం చెప్పాలి నీకు? ఆయన కదపండి, ఏందిరా తెల్లారు నుంచి మంచి అవసరం అంటే ఎస్ట్రా వేసుకో నోటికి ప్లాస్టర్, అబ్బాయి ఏమో తీసాం ఈరోజే, ఇక వేస్తాం. ఎంత పడితే అంత పీప బాణ ఇది పోసే కొలిది పోతనే ఉంటాం. ఇక ఆడుకున్నంత ఉల్లాసం నీకు లేకుండా పోయింది. శ్రేష్టమైన పునరుద్ధాన
బలము ఇచ్చినాడే.
శ్రేష్టమైన పునరుద్ధాన బలము ఇచ్చినాడే, నాకై అతి త్వరలో మహిమలో రానయ్యున్నవాడే.
బలము నాకై అతి త్వరలో మహిమతో రానయ్యున్నవాడే.
ఒకసారి కలుపుతారా?
నాకై అతి త్వరలో మహిమ రానయ్యున్నవాడే.
మహిమలో రానయ్యున్నవాడే. హల్లెలూయా. త్వరగా పంపిద్దామని ఇంత పెందలగాడు పెట్టా. దేవుడికి స్తోత్రం కలుగును గాక. కొంతమంది ఎట్ట చూస్తున్నారు, పండగ పూట కూడా అయ్యి అయ్యిందో మరి పొద్దున పెట్టండు, మా కర్మ గాలి దొరికాడు మా గొప్పోడు మా పాటరు, ఈడు కాకపోతే భూమి మీద దేవుడు లేడు అన్నట్టు నా బతుకు తగలడింది. ఏదని చెబితే మళ్ళీ రోసాలు వస్తాయి దేవుడికి. ఏం మాట్లాడేది పని లేదు ఇక. అయ్యా మా గొప్ప అయ్యి దొరికాడు మా కర్మ గాలి అన్నట్టు ఒక హోడ చూస్తుండో. మీరేం బాధపడక, నేను ఆల్రెడీ చెప్పాగా పండగ పూట అండి ప్రశాంతంగా వస్తానంటే రెండో సెక్షన్ ఉంది. నేను ఒక సెక్షన్తో అయిపోవట్లేదుగా. పాస్టర్ గారు ఇప్పుడు వచ్చి వెళ్ళిపోతే ఆ పండగ వాతావరణం నాకు అర్థం కావట్లేదు అంటే పది గంటల కూడానికి వచ్చేసాయి. రెండు సార్లు వచ్చి నేనేమన్ను, రెండు సార్లు తింటే ఇబ్బంది పడతానేమో కానీ రెండు సార్లు వచ్చి నేను ఇబ్బంది పడతా, కమ్మగా వాక్యం చెప్పి పంపిస్తా. దేవుడికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అంతేనా కాదా? రెండోసారి కొడతారా? పది గంటల కూటం ఉంది. ఇప్పుడు నలుగురు నీకా నాకా చెప్పండి, చెప్పండి అమ్మా. నాకే నాకు లేని ఇబ్బంది నీకెందుకంట?
నీకు సరే ఫస్ట్ సెక్షన్ వచ్చేసి చాలు అనుకుంటే ఇంటికాడ నీ పనులు చూసుకొని మధ్యాహ్నానికి ఇక్కడ పనులకు వచ్చేసి, అబ్బాయి ఆ పండగ పోటండి, కొత్త బట్టలు వేసుకొని సెంటు కొట్టుకొని, ఇంకేంటి ఇంకా కమ్మగా తలస్నానం చేసుకొని ఎగాదిగా చూసుకొని చక్కగా బైబిల్ పట్టుకొని వెళ్తే అదొక పండగ అనుకుంటూ వచ్చే. అది పది గంటలకు కూడా కోటం ఉంది. ఎన్ని గంటలకి? పది గంటలకు కూడా కోటం ఉంది. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. మూడో ఆరాధన పెట్టమని కూడా పెడతా, దిగులేం లేదు. నేను ఏడే ఉంటాగా, ఇబ్బంది ఏముంది? నాకు అంత ఇబ్బంది లేనప్పుడు నీకు ఇబ్బంది లేదుగా, వచ్చేసి. దేవుడికి స్తోత్రం కలుగునగాక. పండగ పూట కదండి, మిగతా ఆదివారాల పూటేమో సెక్షన్ ఫస్ట్ సెక్షన్ వచ్చి వెళ్ళిపోతున్నారు. పండగ పూట సార్, కొత్త బట్టలు వేసుకోలేదు సార్, తలస్నానం చేసుకోలేదు సార్, అంత అవకాశం లేదు సార్, మా అయ్య కమ్మకు దొరికే మా బతుకు అన్నాడు. చూడకుండా మా మాట చెబుతున్నా, కమ్మకు స్నానం చేయి, ఉన్న కాడుకోండి వండు, సాయంత్రం పెడతాంగా, మేము టెన్షన్ పడేది ఏం లేదు, ఉన్నదాన్ని వండుకో, కమ్మకు నాక్కొని వచ్చేసి మళ్ళీ పిల్లల్ని వేసుకొని. మీ ఆయన అడిగాడు అనుకో, ఏందమ్మే మీ అయ్యగారిని పొద్దున పెట్టి పడేశాడు, ఆడికి కాదులే అయ్యగారిని, నీకే, మీ అయ్యగారు అయ్యగారు మీ అయ్యగారు పొద్దున పెట్టాడు ఏంది, మేమే పండగ కూడా వద్దాం అంటే, అబ్బాయి మా అయ్య ముందర చెప్పాడు అయ్యా నీలాంటి వాడు ఉంటాడనే, పండక్కి కలప కనబడలేని చూశారు కదా, మీలాంటి ఉంటారనే పది గంటలు కూడా ఆరాధన వెళ్దామంటే పోదా. అమ్మో ఇదేందిరా ఎట్ట తగలండింది, మరంతే పది గంటలు కూడా వచ్చేసాయి. మీ ఆయన అడిగాడు అనుకో, పట్టుకొచ్చేసే కోటానికి, నేను ఏడే ఉంటా. శ్రేష్టమైన ఏదో కుండు రాగాలు చేస్తున్నారు అసలు, ఎత్తండి, నాకు నీరసంగా ఉంది, మీకు నాకు అర్థం కావట్లే, అదే నా బాధ. శ్రేష్టమైన పునరుద్ధాన బలము ఇచ్చినాడే, శ్రేష్టమైన పునరుద్ధాన బలము ఇచ్చినాడే, నాకై అతి త్వరలో మహిమలో పాడాలి చప్పట్లు కొడుతూ,
అతి త్వరలో మహిమతో రానయ్యున్నవాడే. నాకై
నాకై అతి త్వరలో మహిమలో మరలా శ్రేష్టమైన పునరుద్ధాన బలము ఇచ్చినాడే, శ్రేష్టమైన పునరుద్ధాన బలము ఇచ్చినాడే, నాకై అతి త్వరలో మహిమలో
శ్రేష్టమైన బలమునిచ్చినాడే. నాకై అతి త్వర మహిమలో రానయ్యున్నవాడే. నాకై అతి త్వరలో మహిమలో
నాకై అతి త్వరలో మహిమలో రానయ్యున్నవాడే, సరిరారెవ్వరు.
నా ప్రియుడైన యేసయ్యకు సరిరారెవ్వరు.
పాడదాం. సరిరారెవ్వరు. అందరూ
నా ప్రియుడైన యేసయ్యకు సర్వము నెరిగిన సర్వేశ్వరునికి సరిహద్దులు లేని పరిశుద్ధునికి
నెరిగిన సర్వేశ్వరునికి సరిహద్దులు లేని పరిశుద్ధునికి సర్వము నెరిగిన సర్వేశ్వరునికి సరిహద్దులు లేని పరిశుద్ధునికి సరిరారెవ్వరు.
నా ప్రియుడైన యేసయ్యకు సరిరారెవ్వరు.
అందరూ ఆమేన్. అవును, ఎస్. సరిరారెవ్వరు నా ప్రియుడైన యేసయ్యకు.
నా ప్రియుడైన యేసయ్యకు.
హల్లెలూయా. బోలో యేసుక్రీస్తు మహారాజుకు, త్వరలో రానున్న యేసు మెస్సయ్యకు హల్లెలూయా. అమ్మా, ఏ యాక్షన్! హల్లెలూయా. పునరుత్థాన బలం మనకు అర్థమైతే దాని జీవం మనల్ని ఆధ్యాత్మికం కట్టుద్ది. ఆమేన్. హల్లెలూయా.